భారీ బహిరంగ సభల పేరుతో గతంలో దోచుకున్న అక్రమ సంపాదనతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని హనుమకొండ జిల్లా అధ్యక్షులు పశ్చిమ MLA Nayini Rajender Reddy స్పష్టం చేశారు. ఎల్కతుర్తిలో నిర్వహించిన బహిరంగ సభలో కేవలం కాంగ్రెస్ పార్టీని విమర్శించి ఏదో సాధిస్తామని అనుకుంటే బీఆర్ఎస్ పార్టీకి మనుగడ ఉండదని తెలిపారు. బీజేపీ కనుసన్నల్లో బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుందని, ఆ పార్టీ నాయకులు నిత్యం బీజేపీతో అంటకాగుతూ అబద్దాలను కాంగ్రెస్ పార్టీపై రుద్దే ప్రయత్నాలు మానుకోవాలని హితవు పలికారు.
మీరు బీజేపీ జెండా మోసుకుంటూ తిరగవలసిందే ఎన్నుకోండి. బీజేపీకి లాభం చేకూర్చే విధంగా మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో ఏ విధంగా అయితే ఓట్లు చేయించిండ్రో మళ్ళా అట్లా చేసుకుంటే బతకవలసిందే తప్ప మిమ్మల్ని జైళ్ళల్లో పెడతారని చెప్పి మీరు సంపాదించిన కోట్ల రూపాయలకెళ్ళి ఇలాంటి మీటింగ్లు ఆరు నెలలకు సంవత్సరానికి ఒకటో పెట్టి మేము బతుకున్నామని చెప్పుకోవాలి తప్ప దేనికి లేదు. మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే నిన్న మీటింగ్లో వరంగల్కి ఏం చేసిందో చెప్పుదురు. ఒక్కటన్నా చెప్పిండ్రా? ఒక్కటి. మా దాంట్లో వేదిక మీద పెద్ద పెద్ద అందరూ ఎవరిని అడిగినా మేం చేసిన ఏంటిదని చెప్పగలుగుతారు. ఏది చెప్పలేని దద్దమ్మలు కూర్చొని ఆడ మాట్లాడి ఇటు పోలీస్ మీద మా మీద ఏడిసి ఏదో చేతులు దుప్పుకొని అవతల పడితే అయిపోయింది అనుకుంటాను. ఆ పద్ధతి మార్చుకోండి, ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి. ఒకరు మీటింగ్ పెట్టగా ఒకరు కలెక్షన్లు తిరుగుతారు, ఒకరు ఒకరు పెట్టి ఇది చేస్తారు. వీటి మీద ఈ దుకాణం తప్ప వీళ్ళు ఏది లేదు అందులో.